హాయ్, ఫిక్స్డ్ పళ్ళ వల్ల వచ్చే లాభాలు, తీసి పెట్టుకునే పళ్ళ వల్ల వచ్చే నష్టాలు, దీని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. తీసి పెట్టుకునే పళ్ళు వాడడం వల్ల అవి పళ్ళ మధ్యన పెట్టే తీసి పెట్టే పన్ను తీసి పెట్టడం వలన పక్క పళ్ళు అరిగిపోయే అవకాశాలు, దూరం అయ్యే అవకాశాలు, లూజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. అట్లాగే తీసి పెట్టుకునే పళ్ళకి ఇచ్చే టాంగ్స్, యాంగులర్స్ వల్ల కూడా పక్క పళ్ళు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫుల్ సెట్ తీసి పెట్టుకునే పళ్ళు వాడే వాళ్ళకి కిందన ఎముక పైన పెట్టే సెట్ వల్ల ఎముక మందం తగ్గి సన్నమైపోయే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కారం ఫిక్స్డ్ పళ్ళు. ఫిక్స్డ్ పళ్ళు పెట్టుకునేటప్పుడు పక్క పళ్ళు సపోర్ట్తో పెడతాము. సో ఇంకా టాంగ్స్ కానీ యాంగులర్స్ కానీ పక్క పళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం కానీ ఉండదు. అలాగే ఫుల్ మౌత్ పళ్ళు లేని వాళ్ళకి ఇంప్లాంట్స్ వేసుకొని నీట్గా ఫిక్స్డ్ పళ్ళు పెట్టుకుంటే ఎముక బలహీనపడే అవకాశాలు అసలు ఏమాత్రం ఉండవు. పైపెచ్చు తీయాల్సిన అవసరం లేకుండా పేషెంట్ హ్యాపీగా న్యాచురల్ టీత్ని వాడినట్టుగానే ఫిక్స్డ్ టీత్ని కూడా ఫిక్స్డ్గా వాడుకోగలరు. Thank you.